ఇవి బొబ్బరి గారెలు. ఇవేంటంటే ఇట్లా బొబ్బర్లు ఉడకబెట్టేసి నానబెట్టి ఒక ఉడుకు రానిచ్చాను. ఈ బియ్య పిండి అనమాట. ఇందులో జీలకర్ర ఉప్పు వేసాను. ఇందులో ఇది నేను గారెలు చేస్తాను. ఏంటంటే తెప్ప తెప్పాల చెక్కలు అంటారు, ప్లస్ బొబ్బరి గారెలు అంటారు. చాలా బాగుంటాయి చేయటానికి, తినడానికి కూడా బాగుంటాయి. ఒక గ్లాస్ పిండి కలుపుకున్నా కూడా నలుగురు ఐదుగురున్న కమ్మగా తినచ్చు, బాగుంటుంది. దీంట్లో వేరే ఏం ఒక్కళ్ళు పచ్చిమిరపకాయల కారం నూరి వేయాలి, పచ్చిమిరపకాయలు కొంచెం కరివేపాకు నూరి వేయాలి, కొంచెం జీలకర్ర, బొబ్బర్లు ఉడకబెట్టేసి పోయాలి. ఇందులో నూనె కాగంగానే వేస్తాను. నూనె పెట్టాను, దగ్గర నుంచి చూపించు. కృష్ణ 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 కృష్ణ. ఇదేంటంటే వేస్తాను. నూనె కాగలేదు, నూనె కాగిన తర్వాత కొట్టేస్తాను. ఇప్పుడు సర్వతెప్పాల చెక్కలను చేసుకుంటారు. ఇట్లా శనగపప్పు నానబెట్టి వేసి పచ్చిమిరపకాయల కారం నువ్వులు వేసి దీంట్లో ఏంటంటే బొబ్బర్లు వేసి చేసుకుంటారు అనమాట. బొబ్బరి తెప్పాల చెక్కలు అంటారు వీటిని. ఇదేంటంటే నాకు మళ్ళీ మొదలు పెట్టినప్పుడు చూపిస్తాను నేను. బొబ్బర్లు అంటారు, నలుగురు రకరకాలుగా ఉంటాయి, రెండు మూడు రకాలు. నేను తెల్ల బొబ్బర్లు వేసాను. నా కొంచెం నానబెట్టేసి ఒక ఉడుకు రానిచ్చి పోసాను గుగ్గిళ్ళు. బియ్య పిండి అనమాట. ఒక రెండు గ్లాసులు బియ్య పిండి వేసి ఇందులో కొంచెం జీలకర్ర పచ్చిమిరపకాయల కారం వేసి పిండి కలుపుకున్నాను. మా ఉడకబెట్టిన నీళ్ళతోనే పిండి కలుపుకోవాలి, వేడి నీళ్ళతో కలుపుకుంటే ఇట్లా బాగుంటుంది అనమాట. ఇవి అటు చేశాను, ఇట్లా చేశాను. ఇవి వెంటనే గాలి బొబ్బరి గారెలు అంటారు వీటిని. బియ్య పిండి బొబ్బర్లు పోసేయాలి, బొబ్బరి గారెలు అంటారు వీటిని. తెప్పాల చెక్కలు అంటారు, బొబ్బరి గారెలు అంటారు. ఇవి నేను చేసింది అనమాట. ఈ పిండితో చేశాను ఇట్లా.
ఈరోజు నేను మా బామ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. మా బామ్మ నాకు రుచికరమైన బొబ్బట్లు చేసింది. ఇవి చాలా బాగున్నాయి. వీటిని చిప్స్తో, చట్నీస్, పికిల్స్తో కూడా తినచ్చు. ఇవి ఇంకా బాగుంటాయి. మా బామ్మ మంచి మంచి రకాల ఫుడ్ చేస్తుంది. Pure Brahman food, veg food చేస్తుంది. Thank you for thank you.
YouTube YouTube channel.
YouTube like, subscribe, share, comment. Thank you.